గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము రెండవ శ్లోకం. భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరసో మయా త్వత్తః కమలపత్రాక్ష మహాత్మపి చావ్యయం. ఓ కమలాక్ష, ఓ కృష్ణ, సమస్త ప్రాణుల ఉత్పత్తి ప్రళయముల గురించి సవిస్తరముగా వింటిని, అట్లే శాశ్వతమైన నీ మహిమలను గురించి వింటిని. అర్జునుడు స్వామికి నమస్కారం చేస్తూ చెబుతున్నాడు. ఇంతకుముందు అధ్యాయంలో చెప్పుకున్నామే, ప్రాణుల ఉత్పత్తి, ప్రళయము, సకల ప్రాణులు, సమస్త సృష్టి మొత్తము ఒక సూక్ష్మ రూపము దాల్చి ఏ విధంగా పరమాత్మలో లీనమై ఉంటుందో, అలాగే మరలా ఉత్పత్తి సృష్టి ఆరంభమైనప్పుడు ఇవన్నీ కూడా స్థూల దేహాలు ధరించి ఏ విధంగా మరలా ఈ సంసారంలోకి వస్తాయో వాటన్నిటి గురించి మనం ఇంతకుముందు శ్లోకాల్లో, ఇంతకు ముందు అధ్యాయాల్లో చెప్పుకున్నాం. ప్రళయకాలంలోనూ కూడా సూక్ష్మమే పరమాత్మలోనే ఉంటాయి. మరలా సృష్టి ఆరంభంలో ఇవన్నీ కూడా స్థూల శరీరాలు ధరించి మొత్తం అంతా పరమాత్మలో నుండి బయటకు వచ్చి విస్తరించి వ్యాపించి ఒక రూపంలో కనపడుతూ ఉంటాయి. ఏమిటి ఇది అంటే కూడా సృష్టి రచన, ఇదంతా కూడా పరమాత్మ లీల అంతే, లీలా వినోదం. ఇవన్నీ కూడా స్వామి ఏమాత్రము విసుగు వహించకుండా, ఏమిట్లే ఇవన్నీ అర్జునుడికి చెప్పడము, ఏదో ఇంపార్టెంట్ విషయం ఏదో చెప్పేస్తే సరిపోదా అనుకోకుండా అంత సమయం తీసుకొని శ్రద్ధగా ప్రేమగా తల్లి ఎలా అయితే ఒక బిడ్డకి చక్కగా నేర్పుతుందో ఆ విధంగా స్వామి అర్జునుడికి అన్ని వివరించి చెప్పాడు. అలాగే స్వామి తన మహిమలను గురించి కూడా విస్తృతంగా వివరించి చెప్పాడు. విభూతి యోగం అంతా కూడా స్వామి ఎవరెవరిలో ఏ ఏ అంశగా పరమాత్ముడు ఉన్నాడో ఇవన్నీ కూడా చెప్పాడు. అర్జునుడు కృష్ణ పరమాత్మని ఇంతకు ముందు చూసిన దృష్టి వేరు. భగవద్గీత స్వామి నుండి ఆ వాణి విన్న తర్వాత ఇప్పుడు స్వామిని చూసిన దృష్టి వేరు. ఇంతకుముందు కృష్ణ పరమాత్మ అంటే ఎవరు? నాకు ఆపద్బాంధవుడు, సఖుడు, అలాగే నా మేనమామ కొడుకు, నాకు ప్రియమిత్రుడు, నా కోసం కూడా సర్వకాల సర్వావస్థలు పరుగులు పెట్టుకుంటూ వచ్చి మా అన్నదమ్ములని మమ్మల్ని కాపాడుకునేవాడు, మా చెలికాడు. ఈ విధమైన భావనతోటే చూసేవాడు అర్జునుడు. అలాగే అర్జునుడికి కొంత వ్యాస మహర్షి, నారద మహర్షి ఇత్యాది ఋషులు కొంత చెప్పారట స్వామి గురించి, కాబట్టి ఇంకాస్త తెలుసు. తర్వాత ఇప్పుడు ఈ కురుక్షేత్రంలో స్వామి ఎప్పుడైతే భగవద్గీతను అర్జునుడికి వినిపిస్తూ ఇంకా సవివరంగా సావకాశంగా చెప్పుకుంటూ వచ్చాడో, ఇప్పుడు ఇంకా అర్జునుడికి పరమాత్మ గురించి బాగా అర్థమైంది. అర్జునుడే చెప్పుకుంటున్నాడు, నాకు నీ గురించి, ఈ సృష్టి గురించి, ఉత్పత్తి ప్రళయం గురించి, నీ మహిమల గురించి, అన్నిటి గురించి నీవు చెబుతూ ఉంటే కృష్ణ చాలా చక్కగా అర్థమైంది, నేను తెలుసుకున్నాను అని. మనం కూడా ప్రయత్నం చేస్తే అర్జునుడికి అర్థమైనట్లే అన్ని విషయాలు మనకు కూడా అర్థమవుతాయండి. ద్వాపరయుగంలో కురుక్షేత్రంలో అర్జునుడికి ఎలా అయితే చక్కగా అన్నీ అర్థమయ్యాయో, ఎలా అర్జునుడు అవన్నీ కూడా అవగాహన చేసుకున్నాడో ఆ విధంగా ప్రయత్నం చేస్తే ఈ కలియుగంలో ఉన్న మనం కూడా అర్జునుడు అర్థం చేసుకున్నట్టుగా అర్థం చేసుకోగలము. అలా అర్థమయ్యేట్టు వివరించి చెప్పేదే భగవద్గీత. మనము భగవద్గీత చదవలేదనుకోండి, పరమాత్మ గురించి మనకి ఏమీ అర్థం కాదు. మనకు అర్థమయ్యేది ఏంటంటే ఏదో మనం ఫోటోలు పెట్టుకున్నాం, విగ్రహాలు పెట్టుకున్నాము, ఈ పూజ చేసుకోవాలంట, ఆ పూజ చేసుకోవాలంట, ఈ మంత్రం ఎలా చదవాలి, ఆ స్తోత్రం ఎలా చదవాలి, ఈ గుడికి వెళ్తే మంచిది, ఆ గుళ్ళో పవర్ తక్కువ ఉంటుంది, ఈ గుళ్ళో పవర్ ఎక్కువగా ఉంటుంది, ఇదిగో వీటితోటే సరిపోతుందండి. అవన్నీ చెయ్యకూడదు అని నేను చెప్పడం లేదు. ఆ కర్మలన్నీ కూడా మంచివే, పుణ్యాన్ని కలిగించేవే, చేయాల్సిందే. కానీ మనల్ని మనం తెలుసుకోవడానికి, పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికి కూడా మనము సమయం కేటాయించాలి. అలా కేటాయిస్తేనే ఈ మానవ జన్మలో మంచి లాభం పొందుతాం మనం. లేదంటే ఏదో అలాగే ఉండిపోతాం. పెద్దగా మానవ జన్మ ఎత్తి కూడా మనం సాధించుకునే ప్రయోజనం ఏమీ ఉండదు. ఒక శిష్యుడు గురువు గారిని అడుగుతాడు కదా, గురువు గారు ఈ భారతదేశం మొత్తం మీద వేలాది దేవాలయాలు ఉన్నాయి కదా, వీటన్నిటిలోకి బాగా మహత్వము శక్తి ఉన్న పవర్ఫుల్ ఆలయం ఏదన్నా ఉందా చెప్పండి అని అడుగుతాడు. గురువుగారు అడుగుతారు, ఎందుకయ్యా ఏం చేసుకుంటావు? అది కాదు గురువుగారు, ఈ చిన్న చితకా గుళ్ళకి పోవడము, దండం పెట్టుకోవడము, రావడం ఇవన్నీ కూడా ఎందుకు టైంపాస్ పనులు. అదేదో ఈ యావత్ భారతదేశం మీద మంచి పేరున్న బాగా మహిమ ఉన్న క్షేత్రమైన అనుకోండి, అలాంటి నెంబర్ వన్ గుడికి వెళ్ళేసేసి అక్కడ దండం పెట్టేసుకుని వచ్చేస్తే పోలేదా, కావాల్సినంత పుణ్యం వచ్చేస్తుంది. రోజు మన వీధిలో ఉండే గుడికో, పక్కూర్లో ఉండే గుడికో ఇలాంటి గుళ్ళకి వెళ్ళే పని తప్పుతుంది. గురువుగారు చెప్తారు, ఎరా మన వీధిలో ఉన్న గుడి గుడి అంటే నీకు నమ్మాలనిపించదు, ఆ గుడిలో ఏదైనా శక్తి ఉందంటే నీకు నమ్మాలనిపించదు, ఆ గుడిలో దేవుడికి మహిమ ఉందంటే నీకు నమ్మాలనిపించదు, ఆ గుడికి పోయి దండం పెట్టుకొచ్చుకోవడానికి ఒళ్ళు బద్ధకం, ఆ ఎందుకులే రోజు పోవడం అనుకుంటాం. ప్రతిరోజు మనం నడుస్తూ ఉంటాము, ఆ వీధిలో మనం నడుస్తూ ఉంటే ఆ పక్కన కనిపించే గుడి నేను నమ్మవు, అందులో దేవుడు ఉన్నాడంటే నమ్మవు. ఎక్కడో దేశంలోనే ప్రఖ్యాతి చెందిన గుడిలో దేవుడు ఉన్నాడంటే ఎలా నమ్ముతావు? ఏమిటి నీకు ప్రయోజనం? ఏం ఒరుగుతుంది నీకు? నీ అంతటే నువ్వు సాధన చేయకుండా కనీసము ఒక ధ్యానము చేయడం, ఒక తపస్సు, నామస్మరణ, నిరంతరము కూడా ఏదో ఒక స్తోత్రాన్ని అనుసంధానం చేసుకోవడం, మన వాన్మయం గ్రంథాలు చదువుకోవడము, ఒక ప్రణాళికాబద్ధమైన జీవన సరళి, పరమాత్మను అన్వేషించడము, పెద్దలు భాగవతులైన వారు ఆచార్యులైన వారు వలన కనిపిస్తే వాళ్ళ దగ్గర నుండి సత్సంగం చేసి నాలుగు మంచి విషయాలు తెలుసుకోవటం, మనలో బలహీనతను అధిగమించడము, మన ప్రణాళిక కార్యాచరణ అవన్నీ కూడా స్పష్టంగా ఉండి ధర్మబద్ధంగా నైతిక విలువలతోటి నీతి నియమాలతో కూడిన కర్మ చేయడము, అలాంటి జీవితాన్ని పాటించడము, ఇవి ఏమీ సాధన చేయకుండా దేశంలోనే బాగా పేరున్న బాగా బ్రహ్మాండమైన క్షేత్రం ఏదన్నా ఉంటే చెప్పండి, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే అయిపోతుందా? ఏమైపోతుందా అని తలకాయి. ఇది గురువు గారు ఆన్సర్. జనాలు ఆరాటం అలాగే ఉంటుందండి. ఓపికన్న వాళ్ళు వెళ్ళొచ్చు, పెద్ద పెద్ద క్షేత్రానికి వెళ్ళొచ్చు, దేశం అంతా కూడా చక్కగా చూడవచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ అసలు కనీసం పరమాత్మ గురించి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలంటే అసలు మనకు ఆ శ్రద్ధ ఉండాలి, ఆ విధంగా సాధన చేయాలి అని ఒక సంకల్పం ఉండాలి. అవి ఏమీ పట్టకుండా ఎంతసేపు ఉన్నా సరే ఏ క్షేత్రం బాగా పవర్ఫుల్లో ఎక్కడికి వెళ్తాం. వెళ్ళడం వల్ల ఏమొస్తుందంటే నీ క్షేత్రానికే కాదు కైలాసానికి పో, వైకుంఠానికి పో, ఒకటే ఆలోచన. అక్కడికి వెళ్తే నాకు బిజినెస్ బాగా కలిసి రావాలి, నా real estate business real estate business బాగా డెవలప్ అవ్వాలి. వైకుంఠానికి పోయినా కైలాసానికి పోయినా శివుడి ముందు నుంచి నా విష్ణు ముందు నుంచి ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఇతన్ని దర్శనం చేసుకోవడం వలన నాకేమిటి ఫలితం, నా రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా డెవలప్ అవుతుందా అవదా, నాకు మంచి లాభం వస్తుందా రాదా, బ్రహ్మాండమైన ఆదాయం వచ్చి నా ప్లాట్స్ అన్ని సేల్స్ అవుతాయా అవవా, ఇతడి ముఖం చూడటం వల్ల, వెంకటేశ్వర స్వామి ముఖం చూడటం వల్ల, లేదంటే శివుడి ముఖం చూడటం వల్ల, ఎంత దూరం వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల, ఎంత ఖర్చు పెట్టుకోవడం వలన నాకు ఆ వ్యాపారం బాగా డెవలప్ అవ్వాలి, ఆ విధమైన ఫలితం ఉండే పని అయితే ఈ క్షేత్రానికి నేను దర్శనానికి వస్తాను. ఇలాంటి వాళ్ళకి భగవద్గీత ఎప్పటికీ అర్థం కాదండి. కనీసము ఆ సంత ప్రేమ ఉండాలి. పరమాత్మ అంటున్నాము, ఎవరా పరమాత్మ, ఎలా ఉంటాడు, ఆయన లక్షణాలు ఏమిటి, గుణాలు ఏమిటి, ఆయన మహత్వం ఏమిటి, శక్తి ఏమిటి తెలుసుకుంటే పొందడానికి ప్రయత్నం చేస్తాం. ఢిల్లీకి వెళ్ళే ట్రైన్ ఏది, ఏ స్టేషన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఆ డీటెయిల్స్ ఉన్న వాళ్ళు కరెక్ట్గా ట్రైన్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తారండి. కనీసం మనము భగవంతుడి గురించి ఒక శ్రద్ధ పెట్టి తెలుసుకోవాలి అనే ప్రయత్నము చెయ్యాలి అనుకుంటే అప్పుడు భగవద్గీత చదివితే బాగా ఉపయోగపడుతుంది. భగవద్గీత కూడా ఫలితాల కోసం చదువుదాము, ఈ పుణ్యం కోసం చదువుదాము, ఉద్యోగం రావడానికి చదువుదాము. భగవద్గీత అందుకే, భగవంతుడి దర్శనం కూడా అందుకేనా చెప్పండి. అర్జునుడికి శ్రద్ధ ఉంది, కృష్ణ పరమాత్మ ఎంతైనా సరే చెప్తున్నాడు. సబ్జెక్ట్ చూడండి, ఆ ఇది సరిపోతుందిలేవా నీకు ఈ అధ్యాయం చెప్పాను కదా అనట్లేదు. అక్కడ ఏదో నాలుగు శ్లోకాలు అలాగా సంస్కృతంలో చెప్పేసి ఆచార్యులే పోయి యుద్ధం చేయాలని కూడా అనడం లేదు. ఇప్పటికి మనకి పది అధ్యాయాలు అయిపోయి పదకొండు అధ్యాయంలోకి వచ్చాం, పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయండి. చెబుతూనే ఉంటాడు పరమాత్మ. మొదలు ఆగి ఒక గ్లాసు నీళ్ళనా తాగాడా లేదా అది కూడా ఎక్కడా రాసలేదు, చెప్తూనే ఉన్నాడు. అలాగా మనకి ఆ శ్రద్ధ ఉంటే పరమాత్మ అంతా సహకరిస్తాడండి. మనకి కావాల్సింది శ్రద్ధ అండి, మనకి కావాల్సింది ఆ ప్రేమ, ఆ భక్తి ఉంటే పరమాత్మ సహకరిస్తాడండి. ఆయనే వచ్చి చెప్తాడు. మనకి ఆ శ్రద్ధ ఉండాలండి, శ్రద్ధ చాలా ముఖ్యం. మనకి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం భగవద్గీతలోనే ఉంటుంది. శ్రద్ధ ఉన్న వాళ్ళకే అన్నీ సంప్రాప్తిస్తాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.